Welcome to TV999 news. Komaram Bheem Asifabad జిల్లా రెబ్బెన మండలం తక్కెళ్లపల్లి గ్రామ పంచాయతీలోని పేద మహిళ రజిత మాట్లాడుతూ, మా మామ స్వర్గీయ నంది పోచయ్య పేరు మీద పులికుంట రెవెన్యూ గ్రామ శివారులో 4 ఎకరాల వ్యవసాయ భూమి ఉన్నది. ఈ భూమిని ఆక్రమించుకోవటానికి కొంతమంది ప్రయత్నం చేస్తున్నారని, ఈ భూమిలో మేము పత్తి విత్తనాలు కూడా నాటడం జరిగినది. మొలిసిన పత్తి చెట్లను చెదురు ముదురుగా విధ్వంసం చేయటమే కాకుండా మమ్మల్ని బెదిరించి కొంతమంది నాయకుల సపోర్టుతో మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఈ విషయమై ఎంఆర్ఓ, జిల్లా కలెక్టర్, పోలీస్ ఎస్ఐ వాళ్లకు నా సమస్యను చెప్పుకోవటం జరిగినది. విషయము అధికారుల దృష్టి సారించి పేదలమైన మాకు న్యాయం చేస్తారని అధికారులను వేడుకుంటున్నాము.
నా పేరు రజిత, తక్కలపల్లి మా ఊరు, పులికుంట శివార్ల మా భూమి, నందిపోచయ్య భూమి. మా మా ఆయన నుంచి మాకు వచ్చింది. చాకలోళ్ళు మా భూమిని కబ్జా చేసుకుంటాండ్రు. నువ్వు ఏమన్నా అంటే డాక్యుమెంట్ రాసి ఉంచుకొని కబ్జా చేసుకొని మమ్మల్ని చేనికి పోతే గెదుముతాండ్రు, కొడతాండ్రు. నిన్న కొట్టిండు మమ్మల్ని. మా భూమి మాకు రావాలి. మా పేద బతుకుని చూసి మమ్మల్ని ఎంఆర్ పట్టించుకుంటలేడు. కలెక్టర్ కూడా దరఖాస్తు పెట్టినాం, కలెక్టర్ కూడా పట్టించుకుంటలేడు. మా మా పేద బతుకులని ఇది చేస్తాండు. ఊర్లో కూడా పెద్ద మనుషులు పట్టించుకుంటలేరు. మేము ఎన్నోసార్లు పంచాయతీలు పంచాయతీలు అంటే మాకు పంచాయతీకి ముందుకు ఏ పెద్ద మనిషి వత్తలేడు. మమ్మల్ని అంత చిత్రవదలు పెడతాను, చేనికి పోతే గెదుముతాండ్రు, మీకేం లేదని అంటాను. దయచేసి తహసీల్దార్కు, ఎంఆర్కు దయచేసి మా భూమిని మాకు ఇవ్వాలి. పట్ట
చిట్టి.
మండల్ తక్కలపల్లి గ్రామం పులికుంటలో మా భూమి ఉంది. మా తాతల నుంచి వచ్చిన భూమి. మా తాత చనిపోయాడు. మా తాత చనిపోయిన 6 నెలలకే మా డాడీ చనిపోయాడు.
మా నాన్న
డాడీ చనిపోయినాక మా మమ్మీ నమ్మింది, ఒకరికి పట్ట చేసి మా మమ్మీకి పట్ట చేసిస్తా అని అంటే మా మమ్మీ నమ్మింది. వాళ్ళకు మాకు పట్ట వస్తుంది కదా, మా భూమి ఎటు పోతుంది అని మేము సైలెంట్గా ఉండే. అయితే మా భూమిలో వచ్చి వాళ్ళు మేము పత్తి పెడితే వాళ్ళు పీకుతున్నారు. మాకు ఏదో న్యాయం చేయాలి సార్ మీరే.
సరే నెంబర్.
సర్వే నంబర్ 81/ఆ, 81/ఆ, 81/E, 82/E ఇవి సర్వే నెంబర్ సార్. వాళ్ళు కబ్జా చేయాలని చూస్తున్నారు. వాళ్ళ శాఖలకి మాకు సంబంధం లేదు కదా సార్. మాది క్యాస్ట్ వేరే, వాళ్ళది వేరే సార్. వాళ్ళకి మాకు సంబంధం అస్సలు లేదు. వాళ్ళు ఎందుకు రావాలి సార్? మా మా తాతల నుంచి వచ్చిన భూమికి వాళ్ళు ఎవరు సార్ రావడానికి? సార్ మీరే ఏదో ఒకటి న్యాయం చేయాలి సార్. ఈ ఎంఆర్ఓ సార్కి కూడా దరఖాస్తు ఇచ్చినాం, అయినా వాళ్ళు పట్టించుకుంటలేరు. వాళ్ళు దయచేసి పట్టించుకొని మాకు ఏదో న్యాయం చేయాలి, మాకు రక్షగా ఉండాలి వాళ్ళు అని కోరుకుంటున్నాను సార్.
పాస్బుక్కులు ఇచ్చి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్. దయచేసి మాది మాకు వచ్చేటట్టు. మాకు చాలా ఇబ్బంది అవుతుంది సార్. మాకు భూమి ఉంది కానీ పట్ట రాలేదు. దాని మీద లోన్ తీసుకుందామన్నా ఏం చేద్దామన్నా మాకు ఏం అర్థమవుతలేదు సార్. దయచేసి మీరు మాకు పట్టా ఇచ్చేలా చేయండి సార్. సాకులను మా చేనులో రాకుండా మమ్మల్ని రక్షించాలి సార్. వాళ్ళు గొడ్డలి కత్తులు పట్టుకొని వస్తున్నారు సార్.
కత్తులు.
మాకు ఏమైనా అయితే మీ జిమ్మదారి సార్. సార్ మీరు చూడాలి రాకుండా. వాళ్ళు అసలు మేము ట్రాక్టర్ పెట్టినా కూడా ట్రాక్టర్ రావద్దని వాళ్ళకి చెప్తున్నారు. అలా రాకుండా మా చేనుకి రాకుండా చూడాలి సార్ మీరే.